Welcome to Mega9TV. Tirumala శ్రీవారి దర్శనార్థం ఏపీ, తెలంగాణ రాష్ట్రాల ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల సిఫార్సు లేఖల పునరుద్ధరణకు మాత్రమే తాత్కాలికంగా నిర్ణయం తీసుకున్నట్లు టీటీడీ ప్రకటించింది. ఈ నెల 15వ తేదీ నుండి సదరు నేతల సిఫార్సు లేఖలను మాత్రమే టీటీడీ అనుమతించనుంది. అయితే మిగిలిన వారి సిఫార్సు లేఖలపై అంతకుముందు తీసుకున్న నిర్ణయం కొనసాగుతుందని స్పష్టం చేసింది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణరెడ్డి అందిస్తారు.
వేసవి సెలవుల్లో తిరుమలకు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత కల్పిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం మే 1 నుంచి జూలై 15 వరకు ఈ యొక్క సిఫార్సు లేఖలను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకునింది. అందుకు అనుగుణంగానే 1వ తేదీ మే 1 నుంచి ఈ యొక్క జూలై 15 వరకు సిఫార్సు లేఖలను అనుమతించకుండా కూడా ప్రస్తుతానికి కూడా కొనసాగిస్తుంది. అయితే ఈ యొక్క కారణం వల్ల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సిఫార్సు లేఖలను అనుమతించాలని చెప్పి తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి ఓ నిర్ణయం కూడా తీసుకుంది. ఈ మేరకు అంటే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలో ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వారి లేఖలను కూడా 15వ తేదీ నుంచి స్వీకరించాలని కూడా తాజా నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే తాత్కాలికంగా రద్దు చేసిన ఈ యొక్క నిర్ణయం పట్ల ఈ యొక్క సిఫార్సు లేఖలను తిరిగి పునరుద్ధరించాలని చెప్పి కూడా టీటీడీ తాజా ప్రకటన చేసింది. ఈ ప్రకటనలో భాగంగా 15వ తేదీ నుంచి ఎవరైతే తిరుమలకు సంబంధించి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు సంబంధించిన సమీప బంధువులు కానీ వారి యొక్క కుటుంబ సభ్యులు కానీ వారు ఎవరైతే సిఫార్సు చేస్తున్నారో వారు తీసుకొస్తున్న లేఖలను తిరిగి అనుమతించాలని చెప్పి కూడా ఈ యొక్క తాజా నిర్ణయం పట్ల కూడా తెలుస్తోంది. అయితే ఏదైతే గతంలో ఈ యొక్క సిఫార్సు లేఖలను రద్దు చేస్తున్నామని, అలాగే ప్రోటోకాల్ పరిధిలో ఎవరైతే ఉన్నారో వీఐపీలను వారిని మాత్రమే వారు స్వయంగా వస్తే వారి కుటుంబ సభ్యులను కూడా 6 మందిని మాత్రం అనుమతిస్తామని చెప్పి కూడా టీటీడీ చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగానే ప్రస్తుతం అదే కొనసాగుతుంది. అయితే ఈ యొక్క తాజా నిర్ణయం పట్ల అటు తెలంగాణలోని ప్రజాప్రతినిధులు అలాగే ఏపీలోని ప్రజాప్రతినిధులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత కల్పిస్తూనే ఇటు ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలకు కూడా ప్రాధాన్యత కల్పించాలని చెప్పి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఈ నిర్ణయం కూడా తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే గత కొద్ది రోజులుగా చూస్తే శని ఆదివారం అంటే వీకెండ్ సమయంలో అంటే వారాంతపు సెలవుల్లో మాత్రమే కొంత తిరుమలకు రద్దీ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఈ క్రమంలోనే అంటే తిరుమలలో ఇటీవల ఒక 2-3 రోజుల ముందు కూడా ఇక డైరెక్ట్ లైన్ వెళ్ళిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ యొక్క సిఫార్సు లేఖలను పూర్తిగా రద్దు చేయడంతో కొంత రద్దీ కూడా తగ్గినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఈ యొక్క తాజా నిర్ణయం పట్ల కూడా అటు ప్రజాప్రతినిధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే తిరుమలకు వేసవి సెలవుల నేపథ్యంలోనే రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందస్తుగా ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ నిర్ణయం పట్ల కూడా టీటీడీ ధర్మకర్తల మండలి పునరాలోచన చేసి ఆ యొక్క రద్దు చేసిన సిఫార్సు లేఖలను తిరిగి పునరుద్ధరించాలని కూడా ఈ తాజా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే పూర్తిగా రేపు 15వ తేదీ నుంచి ఈ యొక్క సిఫార్సు లేఖలను టీటీడీ అనుమతించడానికి కూడా పూర్తి సన్నాహాలు చేస్తుంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9TV, Tirupati.